Hello viewers, very good morning. నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో రానున్న ఒక 10 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే ఈ రోజు నుంచి మనకి వాతావరణంలో మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరికి చూస్తారని, అలాగే కనుక వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎండల తీవ్రత అనేది తగ్గుముఖం పట్టింది. కానీ మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉన్న మధ్యాహ్నం సమయం నుంచి ఒకసారిగా వాతావరణం మారి మనకి అకాల వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం నిన్నటి వరకు కనిపించింది. కాబట్టి ఈరోజు వాతావరణంలో మార్పులు అనేవి ఇంకా పూర్తిగా కనిపించే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. బంగాళాఖాతంలో ఏర్పడిన ఒక ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి తేమగాలులు అనేవి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రానికి విస్తరిస్తున్నాయి. కాబట్టి పై శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి ప్రస్తుత వాతావరణంలో మనకి ఆకాశం మేఘావృతమై ఉంది. కాబట్టి మనకి ఈరోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉన్న మధ్యాహ్నం సమయం నుంచి మనకి ఒకసారిగా వాతావరణం మారుతుంది. అలాగే ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అంటే మనకి ఈరోజు మధ్యాహ్నం సమయంలో మనకి దట్టమైన మేఘాలు అనేవి కృష్ణా, గుంటూరు, బాపట్ల, విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాల మీదుగా మనకి విస్తరించి మనకి రాయలసీమ అలాగే నల్లమల అడవి పరిసర ప్రాంతాలకు మనకి వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే ఈరోజు సాయంకాలం సమయంలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అంటే రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అనంతపురం, కర్నూలు, నంద్యాల, అలాగే ప్రకాశం, పల్నాడు జిల్లాలో మనకి తప్పనిసరిగా వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో, వడగండ్ల వర్షాలతో అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వరంగల్, అలాగే వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, నాగర్ కర్నూలు ఈ పరిసర ప్రాంతాలు భారీ ఉరుములు, మెరుపులు, వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు సాయంకాలం సమయంలో నమోదయ్యే అవకాశం అయితే, అలాగే రాత్రి సమయంలో కూడా మనకి వర్షాలు అనేవి విస్తరించే అవకాశం కనిపిస్తుంది. మనకి రాయలసీమ అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు అనేవి అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. అలాగే రేపు కూడా మనకి ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనకి ఏప్రిల్ 5వ తారీఖున వచ్చేసరికి మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, ఏలూరు, గుడివాడ ఈ పరిసర ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది అందిస్తాను. మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి 6వ తారీఖున వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టినా మరలా 7, 8వ తేదీల్లో కూడా మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, విజయవాడ, గుడివాడ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే పై మ్యాప్ చిత్రం ప్రకారం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షాలు అనేవి 7, 8వ తేదీల్లో ఉంటాయి. అలాగే 9, 10 ఒక తగ్గుముఖం పట్టినా మరలా ఒక తేదీన మన వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాంటి వాతావరణం మరో 10 రోజుల పాటు కనిపించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకి ఒకరోజు వర్షాలు లేకపోయినా మరొక రోజు వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ జిల్లాలో వర్షాలు పడకపోయినా మరొక జిల్లాలో వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం సమయంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, ఏలూరు, విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లో దట్టమైన మేఘాలను విస్తరించి మనకి ఈ రోజు సాయంకాలం లేదా రాత్రి సమయంలో మనకి తెలంగాణ, రాయలసీమ జిల్లాల్లో మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్ ఈ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి, కొన్ని చోట్ల వడగండ్ల వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం 100% అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి ఈ జిల్లాలో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు అనేవి, కొన్ని చోట్ల వడగండ్ల వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉరుములు, మెరుపులు, పిడుగులు అనేవి అత్యధికంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, అలాగే మారేడుమిల్లి అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉరుములు, మెరుపులు, పిడుగులు అనేవి అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే మనకి తెలంగాణ అలాగే రాయలసీమ జిల్లాల్లో నమోదయ్యే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి ప్రజలు, రైతులు అలాగే కాస్త అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే ఉరుములు, పిడుగుల తీవ్రత అనేది అత్యధికంగా నమోదవుతుంది. కాబట్టి మనకి ఎండల తీవ్రత అనేది అత్యధికంగా ఉన్నాయి కాబట్టి మనకి పిడుగులు అనేవి అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.